నమస్కారాలు అన్న. అన్న నమస్కారాలు, నమస్కారాలు. Thank you sir. Okay, చాలు ఇక.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా యార్న్ డిపోలో యార్ను పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ప్రభుత్వ వైపు స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా జిల్లా గారికి, కలెక్టర్ గారికి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ గారికి, ఏడీ గారికి, రకాల పరిశ్రమ సంబంధించిన యజమానులు, ఆసాములు, అదేవిధంగా కార్మికులు అందరికీ కూడా పేరు పేరున ఈ విజయోత్సవం సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న రోజు మాకు సమీపించింది. ఈరోజు ఇదంతా షర్టింగ్ సార్, మాకు ఇది మొత్తం షర్టింగ్ సార్. సార్ ఇప్పుడు స్కూళ్ళలో యూనిఫామ్ పిల్లలు వేసుకున్నారు కదా సార్, కలరే ఇదే. ఇది మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో వాడుతుంది కదా సార్ యూనిఫామ్ షర్టింగ్, ఇదే యాను. ఇది నాలుగు కలర్స్ వచ్చాయి. అది కూడా సార్ ఇది యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు. కాటన్ ఏమో అవి నాలుగు కలర్స్, పాలిస్టర్ ఏమో ఇవి.
హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ పాలిస్టర్. అయితే నిలువున నాలుగు కలర్స్ వస్తాయి సార్, నాలుగు కలర్స్ వస్తాయి. దానికి అడ్డంకి నేసేటప్పుడు ఈ నాలుగు కలర్స్
ఫ్రెండ్స్ అయిపోయిండ్రి అన్న.
మిక్స్ అయితే చెక్స్ వస్తాయి. అవే మనం ఇప్పుడు సప్లై చేస్తాం.
Shri Ramanarayana Omkar P L Max Society P Y Nagar Sircilla.
ఇక్కడ చూడు,
P L Max Society B Nagar Sircilla.
కొంచెం
Veldandi Shankar sir.
ఇక్కడ చూడండి sir.
Shri Penta Sridhar Umamaheswara P L Max Society Markandeya P L Max Society Limited Venkatrao Nagar Sircilla. Shri Mandala Balaraju Hanuman P L Max Society Limited.
దినదినాభివృద్ధి చెంది ఆశీర్వదించండి
Hanuman P L Max Society Limited, Shantinagar, Sircilla.
ఇప్పుడు తీసుకుంటున్నా.
వారి దగ్గరికి తీసుకొని వెళ్ళి గట్టిగా చెప్తున్నప్పుడు ఏదో చేయాలన్నటువంటి తపనతో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మీకు పలు దఫాలుగా పలు సందర్భాల్లో మీ అందరూ కూడా చెప్పినాం, ప్రభుత్వ ఆలోచన మీకు అనుకూలంగానే ఉంది, అనుగుణంగానే ఉంది. రేవంత్ రెడ్డి గారి ఆలోచన తప్పనిసరిగా చక్కటి నిర్ణయం సరైన సందర్భంలో తీసుకుంటారని చెప్పని అనేక సందర్భాలు చెప్పినటువంటి సందర్భాన్ని ముందుగా మీలో విశ్వాసం నమ్మకం లే లేనప్పటికీ రోజులు గడుస్తున్నాయి చెప్పింది వీళ్ళు చెప్తున్నటువంటి మాట మీలో ఉన్నప్పటికీ మెల్లిగా ముందుగా కొంత డబ్బును మీ మీకు అందించేటువంటి సందర్భం వచ్చినప్పుడు కాస్త ఓ నమ్మకం పెరిగి ఈరోజు సంవత్సర కాలంలో జరుగుతున్నటువంటి సంబరాలలో భాగంగా చేనేత జౌళి శాఖ ద్వారా చూస్తే మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు ఇచ్చినటువంటి సందర్భం. రాష్ట్ర బడ్జెట్ చేనేత జౌళి శాఖ దగ్గర ఉన్న డబ్బు నాలుగు వందల నాలుగు వందల అరవై ఐదు కోట్లు అయితే మన సిరిసిల్లకు వచ్చింది మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల చిల్లర. అంటే మూడు వందల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు లెక్కతో సహా సత్యం చెప్తున్నాడు. నాలుగు వందల అరవై కోట్ల బడ్జెట్లకే సిరిసిల్లకే ఎనభై శాతం వచ్చినట్టే కదా. అంటే సిరిసిల్ల నేతలను చిన్న చూపు చూసినట్టే ఇక్కడ ఉందా? లేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఎంత బ్రహ్మాండంగా పరిపాలించే క్రమంలో మీ అందరికీ తను అంటాడు, నా మీద కోపం ఉంటే అవసరం ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తే మన నేతలకు ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెట్టినట్టుందా? తనకు తాను ఇబ్బంది పడితే మనమేం చేస్తాం? తనకు తాను ఇబ్బంది ఫీల్ అయితే తనకు సంబంధం లేకుండా కూడా ఇవన్నీ పనులు అయిపోతుంటే కూడా బాధపడుతున్న తీరు చూస్తూ గమనించాలి మీరు. అసెంబ్లీలో సైతం ఒక స్పీచ్లో ఆయన అవును సూరత్కే తెచ్చిన తప్పని పరిస్థితిలో అని చెప్పిన మాట అన్నాడు. తను మీకు సంబంధించి ఇబ్బందికరమైన వ్యాఖ్యలు.